Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
ఏపీలో పోలింగ్ సందర్భంగా చాలా గొడవలే జరిగాయి. పల్నాడు మాత్రం రక్తసిక్తమైంది. జిల్లా వ్యాప్తంగా ఉద్రిక్త పరిస్థితులు తలెత్తాయి. పోలింగ్ హింసాత్మకంగా మారిందని చెప్పుకోవచ్చు. జిల్లాలోని దాచేపల్లి, అచ్చంపేట, గురజాల, మాచర్ల, నర్సరావుపేటల్లో రాజకీయం హింస చెలరేగింది. టీడీపీ, వైసీపీ శ్రేణులు దారుణంగా కొట్టుకున్నాయి. కర్రలు, రాళ్లతో దాడి చేసుకున్నారు. నాటు బాంబులు, పెట్రోల్ బాంబులతో దాడులు చేసుకున్నారు. సోమవారం అర్ధరాత్రి వరకు ఈ ఇరు వర్గాల మధ్య ఘర్షణ చోటు చేసుకోగా పోలీసులు చెదరగొట్టే ప్రయత్నం అయితే చేశారు. మళ్లీ మంగళవారం అల్లర్లు చెలరేగాయి. పోలింగ్ జరిగిన తర్వాత రోజు కూడా వేడి చల్లారనే లేదు. మాచవరం కొత్త గణేశన్పాడులో తీవ్ర ఉద్రిక్తత చోటు చేసుకుంది. వైసీపీ నేతల ఇళ్లను టీడీపీ నేతలు కూలగొట్టినట్లుగా తెలుస్తోంది. దీంతో రాత్రి మొత్తం వారు స్థానిక గుడిలో పోలీసుల బందోబస్తు నడుమ తలదాచుకున్నారు. కాగా మంగళవారం మరోసారి టీడీపీ నేతలు భారీ ఎత్తున ఆ గ్రామాన్ని చుట్టుముట్టినట్లుగా తెలుస్తోంది. ఈ క్రమంలో వైసీపీ ఎమ్మెల్యేలు కాసు బ్రహ్మానందరెడ్డి, అనిల్ కుమార్ ఘటనా స్థలానికి చేరుకున్నారు. మరోసారి పరిస్థితి ఆందోళనకరంగా మారింది. వారి కాన్వాయ్పై రాళ్లు, కర్రలతో దాడి చేశారు. దీంతో రంగంలోకి దిగిన కేంద్ర బలగాలు అదుపు తప్పిన పరిస్థితిని అదుపు చేసేందుకు గాల్లోకి కాల్పులు జరిపారు. అలాగే అక్కడికొచ్చిన ఎమ్మెల్యేలతో పాటు స్థానికులను ఆ కాన్వాయ్ను కేంద్ర బలగాలతో తరలించారు. కాగా పరిస్థితి అదుపులోకి వచ్చే వరకు పల్నాడులో పోలీసులు ఆంక్షలు కొనసాగిస్తున్నారు.